2025 శుక్రవారం జరిగినటువంటి 18వ తారీఖున మార్కెట్కి వచ్చినటువంటి పశువులు అండి. మరి ఈ జత రైతు వారి ఎద్దులు మరి ఎంత ధర చెప్పారు ఏంటనేది ఖచ్చితంగా వీడియోలో తెలుసుకుందాం. కాలేసి ముందుకు మరి నేరుగా రైతు దగ్గర అయితే పోయి మాట్లాడదాం. చూడప్ప, వచ్చి పాండాన్ని అడిగాడంటే నీకు అదృష్టం ఆయన ఇంకేం చెప్పున్నా, నువ్వు ఆయనకే ముట్టియాల్సిందే.
గిట్టాలి కదా, మనం గిట్టాలి కదా.
ఏ అవుతుంది. ఆయన పశువులు పెట్టుకున్నాడంటే మామూలు కాదు, ఆయన జోపానం కూడా ఎద్దులు పశువులు అలా పెట్టుకుంటాడు.
గెలిం గ్యారెంటీ అన్నా పొడి చేయలేదు అనేది.
ఎంత చెప్పినావు?
240.
2.40. నెంబర్ చెప్పేది సార్
9000063392.
ఒకసారి అట్లా వెయిటరా, వాకింగ్ నడుచుద్దా. మరి ఇటుకే వస్తాయి ఒకసారి. కాదు, అది చూస్తే తెలుస్తుంది కదా. ఇంక లావు సొమ్ము రానా.
సరిపోయినావే.
ఇవా ఉండకుండా రేటు ఏమో అది 2.10.
కొంచెం అది సన్నగా వస్తుందేమో అని ఆలోచన చేస్తాను. వాళ్ళు ఇది సన్నగా వస్తుందేమో అని ఆలోచన చేస్తాను.
ఇదా చిన్న పెద్ద
అన్న వస్తానన్నాడు.
దానిలే దానిలే వచ్చి నువ్వు వచ్చి అంటే.
రెండు రెండు వైపులు వెళ్తావా ఒక వైపా?
ఒక వైపేనా?
ఎట్లుంటే అట్లే.
లేదు, ఇది అంత సైడ్, అది ఇటు సైడ్.
అవునా? ఇప్పుడు కట్టడం ఇట్లా కట్టినావా? ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
మన దగ్గరికి వచ్చి 5 రోజులు అయిందని అంతే.
అవును, నువ్వు సేద్యపాలన చేసుకున్నావు మంచిగా అయితే.
వ్యాపారం చేసుకున్నాం.
ఓకే రైట్, మంచిగా. మీ పేరండి?
గురుస్వామి.
గురుస్వామి గారు. ఓకే. ప్రస్తుతానికి మన కోసిగి పండన్న గారు అంటే ఎద్దులను అడగడానికంటే రెడీగా ఉన్నారు. మరి ఆయన కూడా దాదాపు 1,50,000 దాకా అయితే అడిగారు. మరి ఆయనకు అవుద్దా లేదనేది ఆయనైతే మనసు పడ్డాడంటే దాదాపు వదిలే ప్రసక్తే లేదు. మరి ఎక్కడ దాకా అవుతుందా అనేది మరి మీరు ఎవరైనా అయిపోతే అయిపోయినా అని చెప్దాం, లేదంటే మీకు కామెంట్ చేస్తాను. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి ఇది కేవలం 8 నుంచి 9 గంటల లోపలే వీడియో ఇస్తున్నాను. మరి ఈ రేట్ తెగాలంటే సుమారుగా 10 నుంచి 11 అవుతుంది. ఇంకా 11 వరకు అంటే ఇంక తెలిసిందే, మనం అంతవరకు ఉండాలంటే మనము వ్యాపారం చేయట్లేదు. ఆ రైతుల కోసం మనము ఈ యొక్క సేవా కార్యక్రమంలో ఇది ఒక భాగము. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. Kurnool జిల్లా ఆదోని మండలం ఆదోని తాలూక్ 2025 4వ నెల డేటు 18. Thank you.